Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty five January twenty eight. Today current affairs headlines. The first one, Indore మరియు ఉదయ్పూర్ చిత్తడి నేలలు. భారతదేశంలో ఇండోర్ మరియు ఉదయ్పూర్ యొక్క చిత్తడి నేల అనేది వార్తల్లో ఉంది నాన్న. అంటే గ్లోబల్ వెట్లాండ్ సిటీస్ అంటారు. గ్లోబల్ వెట్లాండ్ సిటీస్గా ఇటీవల కాలంలో భారతదేశంలో తొలిసారిగా ఏ నగరాలు గుర్తింపు వచ్చింది అంటే ఇండోర్ మరియు ఉదయ్పూర్ అని గుర్తుపెట్టుకోవాలి. Next one, I C C Cricketers of the Year twenty twenty four, International Cricket Council of the Year twenty twenty four అవార్డుల వార్తల్లో ఉన్నాయి. నెక్స్ట్ వన్, ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే థర్టీ ఎయిట్ నేషనల్ గేమ్స్ ఈ రోజున స్టార్ట్ అయ్యాయి నాన్న. ఏ స్టేట్లో మీకు తెలుసు ఆల్రెడీ. నెక్స్ట్ వన్, సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థము. ఓకే, సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థం అనేది ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు కనుగొన్నారు? Single line question. Next one, C E C ఎంపికకు అన్వేషణ కమిటీ, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్, కొత్త ఎలక్షన్ కమిషనర్ రాబోతున్నారు అప్కమింగ్. మరి ప్రజెంట్ ఎవరు పనిచేస్తారంటే రా రాజీవ్ కుమార్ గారు పనిచేస్తున్నారు ట్వంటీ ఫిఫ్త్ ఎలక్షన్ కమిషనర్గా. ఓకే, ఫస్ట్ current affairs మనం గమనిస్తే ఇండోర్ మరియు ఉదయ్పూర్ చిత్తడి నేలలు. మరి ఇండోర్ మరియు ఉదయ్పూర్ యొక్క చిత్తడి నేలలు ఇటీవల కాలంలో ఏ విధంగా చేరడం జరిగింది? దేశంలో తొలిసారిగా ఈ రెండు నగరాలు ఒక రెండు నగరాలు గుర్తించారు. గ్లోబల్ వెట్లాండ్ సిటీస్ నెట్వర్క్లో చేరాయి. అంటే ఇండోర్ మరియు ఉదయ్పూర్ నగరాలు గ్లోబల్ వెట్లాండ్ సిటీస్ నెట్వర్క్లో చేరాయి నాన్న. మరి ప్రధానంగా రామ్సర్ కన్వెన్షన్ కింద గుర్తింపు పొందిన చిత్తడి నేల నగరాల ప్రపంచ జాబితాలో చేరాయి. మనకి రామ్సర్ కన్వెన్షన్ అంటే నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి సెకండో తారీఖున జరిగింది. ప్రపంచంలో చిత్తడి ప్రాంతాలను కాపాడుకోవాలి, వెట్లాండ్స్. ఇప్పటి వరకు భారతదేశంలో ఎయిటీ ఫైవ్ వెట్లాండ్స్ గుర్తించాం. మొత్తం భారతదేశంలో ఇప్పటి వరకు ఎన్ని చిత్తడి ప్రాంతాలు గుర్తించారంటే ఎయిటీ ఫైవ్ అని గుర్తుపెట్టుకోవాలి. రామ్సర్ కన్వెన్షన్ అంటే చిత్తడి ప్రాంతాలను కాపాడుకోవడము. అయితే మరి నిన్నటి రోజున ముప్పై ఒకటి ముప్పై ఒక నగరాలను ఏ విధంగా తీసుకున్నారంటే గ్లోబల్ వెట్లాండ్ సిటీస్ నెట్వర్క్లు చేరాయి. దాంట్లో మన ఇండియా నుంచి తొలిసారిగా ఏ రెండు నగరాలు తీసుకున్నారంటే ఇండోర్ మరియు ఉదయ్పూర్. ఇండోర్ మరియు ఉదయ్పూర్ అని గుర్తుపెట్టుకోవాలి. దేశంలో తొలిసారిగా అంటే global wetland cities, global wetland cities ఇప్పటి వరకు అండ్ టోటల్ ఎన్ని ఉన్నాయంటే సెవెంటీ ఫోర్ ప్రపంచవ్యాప్తంగా. ఓకేనా? Global wetland city seventy four ఉన్నాయి. అంటే నిన్న గుర్తించిన ముప్పై ఒక నగరాలతో కలిపి సెవెంటీ ఫోర్. మన ఇండియా నుంచి రెండు నగరాలను గుర్తించారు. ఏ విధంగా? గ్లోబల్ వెట్లాండ్ సిటీస్గా ఇండోర్ మరియు ఉదయ్పూర్ గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం భారతదేశంలో వెట్లాండ్స్ ఎన్ని ఉన్నాయేమో ఎయిటీ ఫైవ్. మనకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో గుర్తించిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఒక మూడు ప్రాంతాలు గుర్తించారు చిత్ర నేలగా, వాటితో కలిపి ఎయిటీ ఫైవ్. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో గుర్తించిన మూడు వెట్లాండ్స్ గుర్తుపెట్టుకోవాలి. దాంట్లో eighty eighty third eighty third Nanjarayan Nanjarayan bird sanctuary Nanjarayan bird sanctuary Tamil Nadu నుంచి గుర్తించారు, తమిళనాడు నుంచి గుర్తించారు bird sanctuary. Next one eighty four అమ్మ Kazhuveli, okay Kazhuveli bird sanctuary bird sanctuary ఇది కూడా తమిళనాడు నుంచి గుర్తించారు. నెక్స్ట్ వన్ ఎయిటీ ఫైవ్ వెట్లాండ్గా తవ్వా రిజర్వ్, తవ్వా రిజర్వ్ అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి గుర్తించారు. ప్రస్తుతం భారతదేశంలో ఎయిటీ ఫైవ్ వెట్లాండ్స్ ఉన్నాయి, చిత్తజ ప్రాంతాలు ఉన్నాయి. వరల్డ్ వెట్లాండ్స్ డే ప్రతి సంవత్సరం ఏ రోజు జరుపుకుంటాం? ఫిబ్రవరి సెకండ్ను జరుపుకుంటాం, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా I C C cricketers of the year twenty twenty four International Cricket Council వారు ఇస్తారు. ప్రజెంట్ ఐసీసీ ప్రెసిడెంట్గా పనిచేస్తుంది జైసా గారు పనిచేస్తున్నారమ్మా, జైసా. మరి దీంట్లో men's one day cricketer award ఎవరికి వచ్చిందంటే అజ్మతుల్లా, అంటే Afghanistan cricketer. Next one men's test cricketer బూమ్రాకు వచ్చింది, అంటే ఇండియా నుంచి. Next one men's T twenty cricketer ఎవరినైనా అర్ష్దీప్, అంటే ఇండియా. నెక్స్ట్ మెన్స్ ఎమర్జింగ్ క్రికెటర్గా కమిందు మెండిస్ మొండిస్, అంటే Sri Lanka. Next one women's one day క్రికెటర్గా స్మృతి మంధాన గారు వచ్చారు, ఇండియా. ఓకే, ఉమెన్స్ ఎమర్జింగ్ క్రికెటర్గా డెర్కే సన్న, దక్షిణాఫ్రికా చెందినవారు. Next women's T twenty cricketer ఎవరంటే మోలీ కేర్ మోలీ ఖేర్, అంటే న్యూజిలాండ్ వ్యక్తి అని గుర్తుపెట్టుకోవాలి. లేటెస్ట్గా I C C cricketer of the year twenty twenty four awards twenty twenty ఫైవ్న ఇవ్వడం జరిగింది. ప్రశ్న వచ్చే అవకాశం. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే thirty eight national games twenty twenty five వార్తల్లో ఉన్నాయి. మరి ఈ రోజున స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడంటే ఉత్తరాఖండ్ స్టేట్, మీకు ఆల్రెడీ ఐడియా ఉంది. ఓకే, జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్ వరకు.
ఎక్కడైనా ఉత్తరాఖండ్లో మొత్తం ఏడు నగరాలు వేడుకగా జరుగుతుంది. దీంట్లో ముప్పై ఎనిమిది జట్ల నుంచి దాదాపు పదివేలకు పైగా అథ్లెట్స్ అథ్లెట్లు మరియు ప్రతినిధులు పాల్గొంటారు. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల యొక్క మస్కట్ కే మౌలి మౌలి అని గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల యొక్క మస్కట్ ఏనైనా అంటే మౌలి అని గుర్తుపెట్టుకోవాలి. మనకి గతంలో థర్టీ సెవెన్ అంటే థర్టీ సెవెన్ నేషనల్ గేమ్స్ ముప్పై ఏడవ జాతీయ క్రీడలు ట్వంటీ ట్వంటీ త్రీలో ఎక్కడ జరిగాయి అంటే గోవాలో జరిగాయి. మరి ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో జరిగిన క్రీడలు అంటే స్పోర్ట్స్ గురించి ఏమైనా తెలుసుకోవాలి మనం. అంటే one day cricket world cup అవ్వచ్చు, లేదా లేటెస్ట్గా జరిగిన ఒలింపిక్స్ కానీ పారా ఒలింపిక్స్, ఇండియాలో జరిగిన Kho Kho world cup. Kho Kho world cup ఈసారి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. ఖోఖో వరల్డ్ కప్ మనకి మన ఇండియాలో ఖోఖో వరల్డ్ కప్ జరిగిందని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. దీని యొక్క మస్కట్ కూడా చెప్పాం. మన ఇండియాలో జరిగిన ఖోఖో వరల్డ్ కప్ యొక్క మస్కట్ తేజ మరియు తార అని చెప్పుకున్నాం. తేజ మరియు తార. మన ఇండియాలో జరిగిన ఖోఖో వరల్డ్ కప్లో విజేత ఎవరు అంటే పురుషుల విభాగంలో మహిళల విభాగంలో కూడా ఇండియా విజేత. పురుషుల మరియు మహిళల విభాగంలో ఏ దేశం పైన గెలుపొందామంటే నేపాల్ పైన అని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. ఒకసారి చెక్ చేయండి మీరు. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ. సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థము ఇటీవల కాలంలో ఒక ఐఐటి వారు వచ్చారు. మీకు మరలా మళ్ళీ చెప్పిన ఐఐటీస్ అంటే సింగిల్ లైన్ క్వశ్చన్, దాని యొక్క ప్రాముఖ్యత ఇవన్నీ అవసరం లేదు. అంటే ఇటీవల కాలంలో సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థాన్ని అంటే కనుగొన్నట్లు ఏ ఐఐటి వారు వార్తల్లోకి వచ్చారు? ఓకే, ఐఐటి గువాహతి. మీకు ఐఐటి గురించి గతంలో ఐఐటి ముంబై కానీ, ఐఐటి ఢిల్లీ కానీ, ఐఐటి హైదరాబాద్ ఇవన్నీ చెప్పా, ఒకసారి చూడండి నాన్న, మీకు చాలా ప్లస్ అవుతుంది. మరి ఇప్పుడు సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థాన్ని ఐఐటి గౌహతి వారు వచ్చారు కదా. దీని ప్రధాన ఉద్దేశం కొన్ని పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే సజీవ కణాలు పర్యావరణంలో హానికారిక కారిక లోహాల ఉనికిని గుర్తించే చౌకైన విధానము కనుగొన్నారు. నెక్స్ట్ వన్ పెరికోస్కైట్ పెరికోస్కైట్ నానోస్ఫటిక ఎరికోస్కైట్ నానోస్ఫటికాల ఆధారంగా శాస్త్రవేత్తలు ఈ విధానాన్ని అంచనా వేశారు. సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థాన్ని ఏ విధంగా శాస్త్రవేత్తలు అంచనా వేస్తారంటే గుర్తుపెట్టుకోవాలి, పెరికోస్కైట్ నానోస్ఫటికాల ఆధారంగా సరిపోతుంది. లేదా సింగిల్ లైన్గా సజీవ కణాలు పాదరసాన్ని గుర్తించే నానో పదార్థం ఐఐటి గౌహతి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా. సిఈసి ఎంపికకు అన్వేషణ కమిటీ అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అంటే కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్కి ఒక అన్వేషణ కమిటీ. అన్వేషణ అంటే వెతుకుతున్నారు, అంటే ఎలక్షన్ కమిషనర్ కొత్త వ్యక్తి ఎవరైతే మంచి వ్యక్తి వస్తారో లేదా కొత్త ఎన్నికల కమిషనర్గా ఏ వ్యక్తి అయితే బాగుంటారో ఆ వ్యక్తిని తీసుకుంటారు నాన్న.
ఓకేనా? మరి ప్రజెంట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు పనిచేస్తారంటే రాజీవ్ కుమార్ గారు. ఈ రాజీవ్ కుమార్ గారి యొక్క పదవీ కాలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున అంటే స్టాప్ అవుతుంది, ఎండ్ అవుతుంది. పదవి విరమణ చేయబోతున్నారు రాజీవ్ కుమార్ గారు. అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటే ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఉన్న వ్యక్తి రాజీవ్ కుమార్. బట్ ఆయన ప్లేస్లో కొత్త వ్యక్తి రాబోతున్నారు. అంటే ట్వంటీ సిక్స్ అంటే ట్వంటీ సిక్స్త్ ఎలక్షన్ కమిషనర్ ఎన్నుకోవడానికి ఒక కమిటీ వేస్తారు. ఎవరి నేతృత్వంలో అంటే గమనించాలి, కేంద్ర న్యాయశాఖ మంత్రి అయిన అర్జున్ రామ్ మేఘవాల్ దీనికి మరి ఈ కమిటీకి అధ్యక్షుడిగా ఉంటారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ నేతృత్వంలో కమిటీ వేస్తారు సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ని నియమించడానికి. ప్రస్తుతం సిఈసి రాజీవ్ కుమార్ అంటే రాజీవ్ కుమార్ అరవై ఐదు సంవత్సరాల కాలంలో పదవి విరమణ చేయబోతున్నారు ఫిబ్రవరి పద్దెనిమిదిన. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్. భారత సుప్రీంకోర్టు ఏర్పాటై సెవెంటీ ఫైవ్ ఇయర్స్. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానంగా సుప్రీంకోర్టుని పిలుస్తారమ్మా, సుప్రీంకోర్టుని పిలుస్తారు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, సుప్రీంకోర్టు ఎప్పుడు ఏర్పాటైంది? నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ఏర్పాటైంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిది నాటికి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందమ్మా. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల యాభైన ఎనిమిది మంది న్యాయమూర్తులు ఏర్పాటైంది సుప్రీంకోర్టు. ప్రస్తుతం న్యాయమూర్తుల సంఖ్య సుప్రీంకోర్టు ముప్పై నాలుగు. దీంట్లో ప్రధాన న్యాయమూర్తిగా ప్రజెంట్ ఎవరు పనిచేస్తున్నారు? ఫిఫ్టీ వన్ సిజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా సంజీవ్ ఖన్నా గారు పనిచేస్తున్నారు. మరి సుప్రీంకోర్టుకి తొలి మహిళా న్యాయమూర్తిగా పాస్ట్ ఉమెన్ జస్టిస్గా ఎవరు పనిచేస్తారు? నేను పని చేశారు నాన్న ఫాతిమా బీవీ. ఫాతిమా బీవీ సుప్రీంకోర్టు తొలి మహిళా న్యాయమూర్తి. ఈమె ఇటీవల కాలంలో మరణించినట్టు వార్తల్లో ఉన్నారు, మీకు తెలుసు ఆల్రెడీ. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో అంటే ప్రధాన న్యాయమూర్తుల్లో ఇప్పటి వరకు ఫిఫ్టీ వన్ మెంబర్స్ పనిచేస్తే దాంట్లో ఒక్క ఉమెన్ కూడా ప్రధాన న్యాయమూర్తిగా లేరు. న్యాయమూర్తులకు పనిచేస్తున్నారు మహిళలు, కానీ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు పని చేయలేదు మహిళలు. మన తెలుగు నుండి అంటే మన తెలుగు రాష్ట్రాల నుండి ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వ్యక్తులు టూ మెంబర్స్ ఉన్నారు. ఒక వ్యక్తి కోకా సుబ్బారావు గారు, next one justice N V Ramana గారు, జస్టిస్ ఎన్వి రమణ. వీళ్ళిద్దరూ మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిది నాటికి సుప్రీంకోర్టు ఏర్పాటై సెవెంటీ ఫైవ్ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలమ్మా. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేను నాటికి పదిహేను నాటికి ఐఎండి అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ భారత వాతావరణ సంస్థ ఏర్పాటై నూట యాభై సంవత్సరాలు పూర్తయింది, వన్ ఫిఫ్టీ ఇయర్స్.
ఓకేనా? ఇలా లింక్ చేస్తూ ఉండాలి సబ్జెక్ట్ని. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ నాటికి ఆర్బీఐ ఏర్పాటు అయితే ninety years, R B I establish ninety years అవుతుంది ఆర్బీఐ. ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు నాటికి స్వచ్ఛ భారత్ ఏర్పాటై టెన్ ఇయర్స్. అలాగే మన్ కీ బాత్ కార్యక్రమం ఏర్పాటై twenty twenty four October three నాటికి టెన్ ఇయర్స్. బేటీ బచావో బేటీ పడావో అనే పథకం ఏర్పాటై ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఇరవై రెండు నాటికి మరి టెన్ ఇయర్స్. ఇలా లింక్ చేసుకుంటే మనకు చాలా ప్లస్ అవుతుంది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, లాలా లజపతి రాయ్ నూట అరవైవ జయంతి. లాలా లజపతి రాయ్ అంటే జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట అరవైవ జయంతి. లాలా లజపతి రాయ్ పంజాబ్ కేసరి, పంజాబ్ కేసరిగా పిలుస్తారు. మరి ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు నాటికి రెండు నాటికి మహాత్మా గాంధీ యొక్క ఎన్నవ జయంతి జరిగిందమ్మా? One fifty five anniversary. అలా లింక్ చేస్తూ ఉండాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాటికి అక్టోబర్ అక్టోబర్ రెండు నాటికి లాల్ బహదూర్ సాయి లాల్ బహదూర్ శాస్త్రి ఎన్నవ జయంతి? నూట ఇరవైవ జయంతి. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడు నాటికి మరి సుభాష్ చంద్రబోస్ ఎన్నవ జయంతి జరిగింది? One twenty eight. Lal Bahadur Shastri నూట అరవైవ జయంతి ఇప్పటికి twenty twenty five January twenty eight. Next current affairs మా బెలరస్ అధ్యక్షుడిగా, బెలరస్ ప్రెసిడెంట్గా ఒక వ్యక్తి రావడం జరిగింది. ఇది ఏడవసారి అమ్మ, ఏడవసారి వరుసగా ప్రెసిడెంట్గా అయ్యారు బెలరస్. బెలరస్ అధ్యక్షుడిగా ఎవరు వచ్చారంటే అలెగ్జాండర్ లుకాషెంకో. దాదాపుగా ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లతో మెజార్టీ సాధించాడు. అంటే ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి ఈయనకి. బెలరస్ అధ్యక్షుడిగా అలెగ్జాండర్ లుకషెంకో. ఇటీవల కాలంలో వార్తల్లో ఉన్న వ్యక్తులు, అధ్యక్షులు, దేశ ప్రెసిడెంట్స్, వారి విదేశీ పర్యటన ఏమైనా ఉందా, వారు భారతదేశానికి వచ్చారా, లేదా రెండు దేశాల మధ్య జరిగిన ఒప్పందాలు ఏమైనా ఉన్నాయా, అంటే కీలకమైన ఒప్పందాలు, ఇవి ఇంపార్టెంట్ మీకు. దేశ అధ్యక్షులు, ప్రెసిడెంట్స్ లేదా ప్రధానమంత్రులు వరుస క్రమం అంటే మ్యాచింగ్ ఆఫ్ the following అడిగే అవకాశం ఉంది, గ్యారెంటీ ఒక క్వశ్చన్ వస్తుంది. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, గ్రహ శకలాన్ని కనుగొన్న భారత విద్యార్థి. భారతదేశానికి ఉత్తరప్రదేశ్ అంటే ఉత్తరప్రదేశ్లో నోయిడాకు చెందిన ఒక ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి అంటే గ్రహ శకలాన్ని కనుగొన్నారు. అంటే గతంలో పేరు పెట్టారు దీనికి, ఇప్పుడు తనే పేరు పెట్టుకున్నట్లుగా ఓన్గా తనకి ఏ పేరు నచ్చితే ఆ పేరు పెట్టుకోవచ్చని ఏ సంస్థ ప్రస్తావించిందంటే అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా వారు చెప్పడం జరిగింది. మీకు నచ్చిన పేరుని పెట్టుకోండి గ్రహ శకలానికి, మీరే కనుగొన్నారు కదా అని అమెరికా అంతరిక్ష సంస్థ వారు చెప్పారు. NASA, National Aeronautical Space Administration వారు వార్తలకు వచ్చారు. ఓకే, గ్రహ శకలాన్ని కనుగొన్న భారత విద్యార్థి అంటే ఉత్తరప్రదేశ్ నోయిడాకు చెందిన Daksh Malik, fourteen years. One NASA సంస్థ పేరు పెట్టడానికి అనుమతించింది. ఇటీవల కాలంలో ఆయన కనుగొన్న అంటే గ్రహశకలానికి ఎవరు అనుమతి ఇచ్చారంటే నాసా వారు. నాసా సంస్థ పేరు పెట్టడానికి అనుమతి ఇచ్చింది తనకే. నాసా భాగస్వామి అయిన international international asteroid asteroid discovery ప్రాజెక్టులో భాగంగా ఓకే ప్రాజెక్టులో భాగంగా ట్వంటీ ట్వంటీ త్రీలో దక్ష్ మాలిక్ స్నేహితులతో గ్రహశకలాన్ని కనుగొన్నారు. భాగస్వామి అయిన ఇంటర్నేషనల్ ఆస్ట్రాయిడ్ డిస్కవరీ ప్రాజెక్టులో భాగంగా రెండు వేల ఇరవై మూడులో దక్ష్ మాలిక్ తన స్నేహితులతో గ్రహశకలాన్ని కనుగొన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులో కనుగొన్నప్పుడు ఆ గ్రహశకలానికి ఏమని పేరు పెట్టారంటే మా వీబీ ఫార్టీగా పిలుస్తున్నారు. ఇప్పుడు ఈ గ్రహశకలానికి శాశ్వత పేరు, మా పర్మనెంట్ నేమ్ మీరే పెట్టుకోండి అని ఆ విద్యార్థికి అర్హత కల్పించారు. ఈ గ్రహశకలానికి శాశ్వత పేరు శాశ్వత పేరు డిస్ట్రాయర్ ఆఫ్ the world లేదా కౌంట్ డౌన్ వంటి పేర్లు పరిశీలిస్తున్నారు. ఆ గ్రహశకలానికి ఎటువంటి పేర్లు పెట్టనున్నారంటే డిస్ట్రాయర్ ఆఫ్ the world లేదా కౌంట్ డౌన్ అనే పేర్లు పెట్టవచ్చు ఒక రానున్న కాలంలో. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ముగ్గురు భారతీయ అమెరికన్లకు కీలక పదవులు అనే వార్తలు రావడం జరిగింది. అమెరికా అధ్యక్షుడిగా ఫార్టీ సెవెన్ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ ప్రమాణ స్వీకారానికి భారత విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ గారు కూడా హాజరయ్యారు. ఈ సమయంలో ఓకే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముగ్గురు భారతీయ అమెరికన్లు అమెరికన్లు అంటే Kush Desai Kush Desai second one Ricky Grill second one Ricky Grill Saurabh శర్మకు కీలకమైన పదవులు ప్రకటించారు. దీంట్లో హౌస్ డిప్యూటీ ప్రెస్ సెక్రటరీగా సెక్రటరీగా మాజీ జర్నలిస్ట్ కుష్ దేశాయ్ నియమితులయ్యారు. నెక్స్ట్ వన్, జాతీయ భద్రతా మండలి దక్షిణ మధ్య ఆసియా సీనియర్ డైరెక్టర్గా ఎవరు వచ్చారంటే కి గౌల్ నియమితులయ్యారు. నెక్స్ట్ వన్, సౌరభ్ శర్మ అధ్యక్ష సిబ్బంది కార్యాలయానికి నియమితులయ్యారు. మరి అమెరికా రక్షణ మంత్రిగా పీట్ హెగ్సెత్ ఎన్నికయ్యారు పీట్ హెగ్సెత్ ఎన్నికయ్యారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.